Jagan Reddy గారు ప్రెస్ మీట్ అరెస్ట్ అవుతాను అన్న భయంతో పెట్టారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఉత్తేజపరచడం కోసం పెట్టారా? సానుభూతి పొందటం కోసం పెట్టారా? ఈ మూడు ఆప్షన్స్లో మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి? ఇంకా మీకు ఇంకేమైనా అభిప్రాయం ఉందా? వీటిని మీరు కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసినట్టయితే మీకు తెలియని, మీరు ఊహించని అనూహ్యమైన వాస్తవాలు మీరు తెలుసుకునే అవకాశం ఉంది. వీడియో స్కిప్ కాకుండా చూడండి. జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ point number one, Kasireddy Rajasekhar Reddy Andhra Pradesh liquor స్కామ్లో ఏ వన్గా ఉన్న అక్యూజ్డ్ నిందితుడు. ఆయన గురించి మాట్లాడుతూ ఆయన మాకు సంబంధమేలే, టీడీపీ ఎంపీకి ఆయనకి వ్యాపార లావాదేవీలు ఉన్నాయి, ఆయన టీడీపీ మనిషి అని పక్కకి డిటాచ్ చేశాడు. దీంట్లో మనం రియాలిటీ ఎంత ఉందో ఆలోచిద్దాం. ఆయన ఒకవేళ టీడీపీ ఎంపీకి ఆయనకి రాజకీయంగా ప్లస్ వ్యాపార లావాదేవీలుండి ఆయన టీడీపీ మనిషి అయి ఉండి ఉంటే జగన్ రెడ్డి గారు ఆయన హయాంలో IT అడ్వైజర్గా ఎందుకు నియమించారు? నియమించకూడదు కదా, మరి ఎందుకు నియమించారు? తర్వాత IT అడ్వైజర్గా నియమించిన తర్వాత ఆయనకి లిక్కర్ స్కామ్తో సంబంధం ఏంటి? ఆ మాట ఆయనే అడుగుతున్నాడు. ఆయన మనం కదా అడగాల. IT అడ్వైజర్ని లిక్కర్ దందా చూసుకోమని చెప్పాడు జగనన్నయ్య, అందుకే నేను చూసుకున్నాను, నాకు ఇది చేయమని చెప్పాడు, ఇది చేశానని ఆయన వాంగ్మూలంలో ఇచ్చాడు. అది వాస్తవం కదా. రెండోది, కసిరెడ్డి రాజశేఖర్ గురించే మాట్లాడుతూ ఆయన సుప్రీంకోర్టులో కూడా కేసు వేశాడు. He has filed a case in the Supreme Court. ఇంగ్లీష్లో కూడా చెప్పాడు ఇదే మాటని. వాస్తవం ఏంటి ఇందులో అంటే, సుప్రీంకోర్టులో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వేసిన పిటిషన్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసులకు హైదరాబాదులో ఉంటున్న నన్ను అరెస్టు చేయటానికి జ్యూరిడిక్షన్ లేదు, అధికారం లేదు, పవర్ లేదు అని ఆయన పిటిషన్ వేశాడు. అసలు సిఐడి వాళ్ళు వేరే స్టేట్కి వచ్చి నన్ను అరెస్ట్ చేయకూడదు అని దాని సారాంశం. మరి ఈయన సుప్రీంకోర్టులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పిటిషన్ వేసాడని చెప్పాడు. ఏం పిటిషను? ఇప్పుడు వీళ్ళందరూ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళంతా కూడా హైకోర్టు సుప్రీంకోర్టుని బెయిల్ కోసం వెళ్ళారు. అవి మొత్తం రిజెక్ట్ చేసిన తర్వాత అరెస్టులు చేశారు, అరెస్టులకు సహకరించలేదు, తర్వాత విచారణలోకి తీసుకున్నారు, ఈ విచారణలో కొన్ని రోజులు సహకరించలేదు, తర్వాత కదా వీళ్ళంతా నిజాలను బయట పెట్టింది.
అది కసిరెడ్డి రాజశేఖర్ గురించి చెప్తూ మాట్లాడాడు. రెండో అంశం, ఈయన మీటింగ్స్ విజయసాయి రెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కానీ, సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, ధనుంజయ రెడ్డి అన్న, ఆయన మాటల్లో నేను చెప్తున్నా, వీళ్ళందరూ మీటింగ్స్ పెట్టుకున్నారు. లిక్కర్ స్కామ్ వీళ్ళు ఫ్రేమ్ చేయటం ఏంటి అనే క్వశ్చన్కి ఆయన మాట్లాడుతూ, మరి వాళ్ళందరూ మీటింగ్ పెట్టుకుంటే గూగుల్ టేక్అవుట్స్ ఉండాలి కదా, let the them take out the Google takeouts అన్నాడు. మరి ఇదే జగన్ రెడ్డి గారు బాబాయ్ హత్య గావించినప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ గూగుల్ టేక్అవుట్ ద్వారా అవినాష్ రెడ్డిని, వాళ్ళ తండ్రిని, జగన్ రెడ్డి గారిని, ఇంకా వాళ్ళ అనుచరుల్ని, ఈ ఈ హత్యలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని గూగుల్ టేక్అవుట్ ద్వారా తీసుకొని విచారణ చేస్తూ ఉంటే గూగుల్ టేక్అవుట్స్ తీసుకోకూడదు, అది అస్సలు నమ్మలేమబ్బా అని ఇదే పెద్ద మనిషి అన్నాడు కదా. మరి ఈరోజు గూగుల్ టేక్అవుట్స్ తీసుకోమని ఎందుకు అంటాడు? Number three, member of parliament Mithun Reddy గారు, ఆయనకి లిక్కర్ స్కామ్లో ఆంధ్రప్రదేశ్లో ఏం పని? వాళ్ళ తండ్రి కూడా కన్సర్న్డ్ ఎక్స్ మినిస్టర్ కూడా కాదు ఆయన, అసలు ఆయనకి ఏం పని అంటాడు. ఆయనకి ఏం పని అనేది మేము కూడా అదే అడుగుతున్నాం. ఆయనకి ఏం పని, ఆయన ఎందుకు లిక్కర్ స్కామ్లో మీరు ఇన్వాల్వ్ చేశారని ప్రజలు అడుగుతున్నారు. ఇన్వాల్వ్ చేశారు కాబట్టే ఆయన అక్యూజ్డ్ ఫోర్, ఏ ఫోర్గా ఉన్నారు, విచారణకు వెళ్ళొచ్చారు, ఇంకా వెళ్ళవలసిన అవసరం ఉంది, ఆయన పాత్ర ఉంది అన్నట్టుగా రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయింది. అటువంటప్పుడు మరి ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఏం పని అని అంటే మేమేం చెప్పాము, ఏం పని అది? Next point number four, Dhanunjaya Reddy అన్న, ఆయన ఐఏఎస్ ఆఫీసరు, ఆయన అసలు ఆయన్ని అరెస్ట్ చేయటం ఏంటి? కృష్ణమోహన్ రెడ్డి మాజీ ఆర్డీఓ, గోవిందప్ప బాలాజీ, తర్వాత వీళ్ళ నలుగురు ప్రస్తావిస్తూ ధనుంజయ రెడ్డి అన్న కొడుకు పెళ్లి సంబంధం కుదిరింది, ఈ టైంలో అరెస్ట్ చేయటం ఏంటి అన్నాడు. కృష్ణమోహన్ రెడ్డి అన్న కూతురు సంబంధం కూడా ఫిక్స్ అయింది, ఆ పెళ్లి సంబంధం ఉన్నప్పుడు ఇప్పుడు అరెస్ట్ చేయటం ఏంటి? బాలాజీ గోవిందప్పన్ రెండో కూతురు పెళ్లి సంబంధం సెట్ అయింది, ఈ టైంలో ఇప్పుడు అరెస్ట్ చేయటం ఏంటి? ఇవన్నీ కరెక్ట్ కాదు కదా అన్నాడు. అంటే పెళ్లి సంబంధాలు కుదిరితే అరెస్ట్ చేయకూడదా? పెళ్లి సంబంధం వాళ్ళు పిల్లలకి ఎవరికైతే కుదరలేదో వాళ్ళని అరెస్ట్ చేయాలా? దానికి దీనికి లింక్ ఏంటి? పెళ్లి సంబంధాలు కుదిరే సందర్భంలో వీళ్ళు స్కాముల్లో ఉండకుండా ఉండేది ఉండే, ఎందుకు ఉండాలి స్కాముల్లో పెళ్లి సంబంధాలు కుదిరే టైంలో? నెక్స్ట్ నంబర్ ఫైవ్, గోవిందప్పన్ బాలాజీకి మాకు సంబంధమే లేదు, ఆయన వికాట్ కంపెనీ భారతీ సిమెంట్లో హోల్ టైం డైరెక్టర్, ఆయనకి నాకేం సంబంధం? నా వ్యాపార లావాదేవీలు చూసుకోవడానికి నాకు డైరెక్టర్లు చాలామంది ఉన్నారు, ఆయన ఎందుకు చూస్తాడు? ఆయన బిజీ పర్సను. ఇది వికాట్ అనేది multinational company, it is operating in twelve countries. So Bharathi సిమెంట్లో వెబ్సైట్లో హోల్ టైమ్ డైరెక్టర్స్లో ఆయన పేరుంది, ఆయన ఫోటో ఉంది. భారతీ సిమెంట్స్ నీది కాదని నువ్వు వాదిస్తున్నావా? ఎస్, భారతిరెడ్డి గారిదే. అంటే మీ కుటుంబానికి గోవిందప్పన్ బాలాజీకి సంబంధమే లేదా? ఆయన కూడా డిటాచ్ చేసి సంబంధం లేదు అని డిటాచ్ చేసే ప్రయత్నమా? నా సెవెంత్ పాయింట్, నారా చంద్రబాబు నాయుడు గారి మీద లిక్కర్ కేసు ఉంది. అసలు లిక్కర్ ఆయన హయాంలో లిక్కర్ స్కామ్ జరిగింది, అప్పట్లోనే ఆయన మీద లిక్కర్ కేసు ఉంది, కావాలంటే వెరిఫై చేసుకోండి. ఆయన కండిషనల్ బెయిల్లో ఉన్నాడు. ఇది స్టేట్మెంట్. దీనికి వాస్తవం ఎంత? ఇందులో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. నారా చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన మీద లిక్కర్ కేసు ఉన్నట్టుగా వెలుగులోకి రాలేదు, సబ్జెక్ట్ టు కరెక్షన్. రెండో పాయింట్, కొన్ని వర్గాల వాళ్ళు చెప్తా ఉన్నది ఏంటంటే అప్పట్లో జగన్ రెడ్డి గారు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అక్రమంగా చంద్రబాబు నాయుడు గారి మీద liquor case twenty twenty two October twenty నైన్త్న ఎప్పుడో subject to correction again date పెట్టారు. పెట్టిన తర్వాత there are two different things, conditional bail, ముందస్తు బెయిలు. చంద్రబాబు నాయుడు గారు కండిషనల్ బెయిల్లో లేరు, ముందస్తు బెయిల్లో ఉన్నారు. ఒకవేళ ఆ కేసు కనుక ఉండి ఉంటే. మరి జగన్ రెడ్డి గారు పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు, పన్నెండు సంవత్సరాల కండిషనల్ బెయిల్ ఎదుర్కొన్న ఎదుర్కొంటున్న జగన్ రెడ్డి గారు, మరి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి మీద ఈ లిక్కర్ కేసే ఉండుంటే ఆయన కండిషనల్ బెయిల్ కాదు కదా, ముందస్తు బెయిల్ కదా. ఈ రెండింటికి డిఫరెన్స్ మీకు తెలీదా జగన్ అన్నయ్య? మరి ఆయన ఆయన లిక్కర్ కేసులో ఉన్నారని ఎందుకు బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు? నెక్స్ట్ నా సెవెంత్ పాయింట్, కొన్ని బ్రాండ్స్ ఫొటోస్ చూపించాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత లిక్కర్లో పిచ్చి బ్రాండ్స్, నాసిరకం మందు, ఊరు పేరు లేని బ్రాండ్స్ ప్రవేశపెట్టారు అనేది ఎగ్జాంపుల్స్గా కొన్ని బ్రాండ్స్ ఫోటో చూపించాడు. సుమో బ్రాండ్ అని, బెంగళూరు విస్కీ అని, బెంగళూరు బ్రాంది అని, గుడ్ ఫ్రెండ్స్ అని, ఇట్లా కొన్ని రకాల బ్రాండ్స్ చూపించి ఇదిగో ఇవి పేరు ఊరు లేని బ్రాండ్స్ అన్నాడు. ఇందులో వాస్తవం ఎంత ఉంది? ఏదైనా ఒక branded company medium segment, above medium segment, high class segments విస్కీయో బ్రాందియో తయారు చేస్తారు. వేరాజ్ చీప్ లిక్కర్కి వచ్చేసరికి, లో కాస్ట్ విస్కీ కానీ బ్రాందీ కానీ లిక్కర్కి వచ్చేసరికి ఆ కంపెనీసే డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో తయారు చేస్తూ ఉంటారు. దానివల్ల ఈ బ్రాండ్స్ తోటి పెద్ద పేరున్న కంపెనీలే కాస్ట్ తగ్గించి cheap liquor, low cost liquor తయారు చేసేటప్పుడు ఈ బ్రాండ్స్ పెడుతూ ఉంటారు. అంతే తప్ప జగన్ రెడ్డి గారి హయాంలో లాగా బ్రాండెడ్ కంపెనీస్ని ఆంధ్రప్రదేశ్లో లేకుండా తరిమి కొట్టి వీళ్ళు పిచ్చి బ్రాండ్లు మాత్రమే అమ్మటానికి, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో వీళ్ళు ఈయన చూపించిన బ్రాండ్స్ అమ్మటానికి there is a lot of difference. జనాన్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నంలోనే ఇది చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన హయాంలో కింగ్ ఫిషర్ బీర్ దొరికేది కాదు, బడ్వైజర్ బీర్ దొరికేది కాదు, బూమ్ బూమ్ ధూమ్ ధామ్ అనేది దొరికేవి. అంటే అవి దొరకకుండా చేసి ఇది అమ్ముతున్నారు, అది వేరు. కానీ చీప్ లిక్కర్ బ్రాండ్ ఇది అమ్మటం, బ్రాండెడ్ కంపెనీలు అమ్మటం అనేది డిఫరెంట్ సబ్జెక్ట్. ఈ రెండు కలిపి చూడకూడదు. ఇదే వాస్తవం అయితే జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో పిచ్చి బ్రాండ్లు, పిచ్చి మందులు దొరుకుతున్నాయి, మంచి దొరకట్లేదు అని కదా. అప్పట్లో ఆంధ్రప్రదేశ్ అటాచ్ ఆనుకొని ఉన్న రాష్ట్రాల నుంచి లిక్కరు లోపలికి వస్తూ ఉంది, లిక్కర్ తీసుకొస్తున్నారని బోర్డర్ దగ్గర పోలీసులు పెట్టి చెక్ చేశారు. తెలంగాణ నుంచి కూడా రెండు బాటిల్ కంటే ఎక్కువ లిక్కర్ ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళనివ్వలేదు కదా. అంటే ఆ టైంలో వేరే రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ తీసుకెళ్ళటం అనేది ఎందుకు ఎక్కువ జరిగింది? ఎందుకంటే అక్కడ లోపల పిచ్చి బ్రాండ్స్ దొరుకుతున్నాయి, బ్రాండెడ్ కంపెనీలు లేవు కాబట్టి. అది కదా వాస్తవం. దాన్ని ఎందుకు మీరు హైలైట్ చేస్తున్నారు? నెక్స్ట్ నా తొమ్మిదో పాయింట్, ఐపీఎస్ ఆఫీసర్స్ వీళ్ళందరూ ధనంజయ రెడ్డి కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, ఈ స్థాయిలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు అన్నారు. మరి జగన్ జగనన్నయ్య వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన దానికి తానా తందానా అని తల ఊపి గనుల ఫైల్స్ మీద అక్రమాలకి పాల్పడటానికి సహకరించిన సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు ఎంతమంది ఎన్ని సంవత్సరాలు జైలు జీవితం గడిపొచ్చారు. ఈ కథ అప్పటి నుంచే మొదలైంది కదా. ఆ తర్వాత మీరు వారసత్వంగా మీరు కంటిన్యూ చే చేశారు. మీ అక్రమాలకి ఐఏఎస్ ఐపీఎస్లు బలవుతున్న సందర్భం అది. మీరు వాళ్ళ చేత అక్రమాలు చేపించకుండా ఉండేది ఉండే ఈ ఆఫీసర్స్ మీకు తలొగ్గి మీ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఇటువంటి పనులు చేయకుండా ఉండవలసింది కదా. అప్పుడు జైలు జీవితం గడపాల్సిన అవసరం ఏముంటుంది చెప్పు జగనన్నయ్య. తర్వాత నా తొమ్మిదో పాయింట్, జగన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కాలంలో ఒకే ఒక ప్రెస్ మీట్ పెట్టాడు during the period of five years. Yes, మీరు విన్నది కరెక్టే, మీరు కూడా చెక్ చేసుకోండి. అది కూడా ఎప్పుడంటే ట్వంటీ ట్వంటీ మార్చ్ నైన్త్. మరి ఈరోజు అసెంబ్లీకి వెళ్లకుండా అసెంబ్లీలో మాట్లాడాల్సిన అంశాలని ప్రెస్ మీట్ ద్వారా మాట్లాడటంలో ఏమి అర్థం? అంటే ఈ లిక్కర్ స్కామ్తో భయపడి పెట్టారా, ఇంకెందుకు పెట్టారా ఆలోచించాలా. నా పదో పాయింట్, అది ప్రెస్ మీట్ అయితే నిన్న జరిగింది ట్వంటీ సెకండ్ మేలో జగన్ రెడ్డి గారు మాట్లాడుతుందంతా చూపించారు. మరి అక్కడ అటెండ్ అయిన వాళ్ళు ప్రెస్కు సంబంధించిన వాళ్ళ, జర్నలిస్టులా, వాళ్ళు ఎవరు, ఏ సంస్థ నుంచి వచ్చారు? వాళ్ళు క్వశ్చన్ అడుగుతున్నప్పటికీ కూడా అడిగినప్పుడు కూడా వాళ్ళ ఫోటోలు వాళ్ళ కవరేజీ మీడియాలో ఎందుకు చూపించలేదు? అంటే ఏంది, నిజంగా జర్నలిస్టులు కాదా, మన ఐప్యాక్ వాళ్ళ చేత పెట్టి అడిగిచ్చామా ఏంటి అనేది కూడా డౌట్ వస్తూ ఉంది కదా. If it is a real press meet, question అడిగినప్పుడు వాళ్ళను కూడా చూపించాలి కదా. ఇందులో ఆంతర్యం ఏంటి, మరి ఎందుకు ఆ పని చేయలేదు? అదేవిధంగా ఆయన మాట్లాడుతూ లిక్కర్ స్కామ్, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదుపుతున్న లిక్కర్ స్కామ్, దాని గురించి కొంత ఎక్కువగానే ప్రస్తావించారు. అసలు పర్పసే అది అనుకోవచ్చు, మిగతా అన్ని యాన్సిలరీ పాయింట్స్గా మనం తీసుకోవచ్చు. లిక్కర్ స్కామ్లు ప్రస్తావిస్తూ అసలు లిక్కర్ స్కామే జరగలేదు, ఎక్కడ జరిగింది అసలు, మా హయాంలో లిక్కర్ స్కామే జరగలే. జరగకపోతే ఫస్ట్ క్వశ్చన్, డిజిటల్ పేమెంట్ జరగకుండా క్యాష్ ట్రాన్సాక్షన్ మాత్రమే ఎందుకు జరిగింది? సెకండ్ క్వశ్చన్, ఆటోమేటిక్ సిస్టంలో order for supply, online office management system, వీటన్నిటినీ తీసేసి మాన్యువల్ సిస్టంలో ఫీడ్ చేసి ఆర్డర్స్ ఎందుకు ఇచ్చారు? ఎవరి లబ్ధి కోసం ఇచ్చారు? ఏది కరెక్ట్ ప్రాసెస్? మీరు ఎందుకు చేంజ్ చేయవలసి వచ్చింది? Number three, branded, reputated branded, వేరే స్టేట్స్లో దొరికే బ్రాండెడ్, అది మ్యాక్డోవల్స్ కావచ్చు, ఇంకా రకరకాల ఫేమస్ బ్రాండ్స్, అంటే ఎక్కువ కన్జంప్షన్ ఉన్న బ్రాండ్స్, జగన్ రెడ్డి గారి హయాంలో షాపుల్లో లేకుండా ఎందుకు తరిమి కొట్టారు? తరిమి కొట్టినందుకు కదా మీరు పిచ్చి బ్రాండ్లు అమ్ముకోగలిగారు. అదే కాకుండా policy framing, liquor policy framing అనేది ఎవరు చేయాలా? సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆయన లిక్కరు ఏ ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్లో డైరెక్టరు. అంటే లిక్కర్ ప్రొడ్యూస్ చేసే వ్యక్తి లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేశాడా, లిక్కర్ స్కామ్ ఫ్రేమ్ చేశాడా? అది ఎక్కడ ఫ్రేమ్ చేశారు? విజయసాయిరెడ్డి గారి ఇంట్లోనా? ఏంది మతలబ్ అది? మరి ఏం స్కామ్ లేకపోతే అట్లా ఎందుకు జరిగింది? దానికి కూడా వంద కోట్ల రూపాయలు పెట్టి లీలా డిస్టిలరీస్, ఆదాన్ డిస్టిలరీస్ ఏర్పాటు చేశారు. మన మిథున్ రెడ్డి గారును జాయింట్ వెంచర్ సజ్జల శ్రీధర్ రెడ్డి, అది విజయసాయి రెడ్డి గారు చెప్పారు. లోన్ ఆయన ఇప్పించాడు, ఇంకా ఏదో ఇంట్రెస్ట్ కూడా పే చేయలేదు అన్నాడు. అటువంటప్పుడు లిక్కర్ పాలసీ మీ మీరు పాలసీ రిలీజ్ చేసింది నవంబర్లో, ఆయన ఆదాన్ డిస్టిలరీస్, లీలా డిస్టిలరీస్ ఎస్టాబ్లిష్ అయింది డిసెంబర్లో. వాళ్ళకి ఏ ప్రాతిపదికన మీరు ఆర్డర్స్ ఇచ్చారు? పెద్ద మొత్తంలో ఈ రెండు సంస్థలకి ఏ బేస్ చేసుకొని ఆర్డర్స్ ఇచ్చారు? మరి ఇందులో నా నెక్స్ట్ పాయింట్, నెక్స్ట్ క్వశ్చన్, ఇంత జరుగుతుంటే పాలసీ ఫ్రేమ్ చేసింది వాళ్ళైతే కన్సర్న్ మినిస్టర్ లేకపోతే క్యాబినెట్ ఇన్వాల్వ్మెంట్ లేదా? అవసరం లేదా అసలు? ఎందుకు అవసరం లేదు? జీవో నంబర్, నా next question, three G O number three fifty seven తీసుకొచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లో గవర్నమెంట్ కింద షాప్స్ పెట్టాలని తీసుకొని అందులో ఒక్కొక్క షాప్కి త్రీ ప్లస్ వన్ నలుగురు ఎంప్లాయీస్ అన్నారు. టోటల్ పదమూడు వేల మంది ఎంప్లాయీస్. యాక్చువల్గా పెట్టింది ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్, రిమైనింగ్ పేమెంట్ వెళ్ళిపోయింది. ఆ స్కామ్లో ఆ ఆ ఎక్సెస్ అమౌంట్ ఎవరి దగ్గరికి వెళ్ళింది? తర్వాత విజయసాయిరెడ్డి గారిని విచారణ చేస్తూ ఉంటే మీకు ఎందుకు ఆందోళన పడుతున్నారు? లిక్కర్ స్కామ్లో మొదటి మలుపు తిప్పింది విజయసాయిరెడ్డి గారు. ఎందుకంటే ఆయన చెప్పాడు కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని. అంటే లీగల్గా ఆలోచించినప్పుడు section thirty of Indian Evidence Act ప్రకారం విజయసాయిరెడ్డి గారు చెప్పడం వల్ల కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ఏ వన్గా అక్యూజ్డ్గా తీసుకొని తర్వాత జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవిగా చెప్పబడుతున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అన్న, తర్వాత బాలాజీ గోవిందప్పను అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఇది సెమీఫైనల్, చివరి ఆఖరికి ఎక్కడికి వస్తుంది అనేది తేలవలసిన అవసరం ఉంది.